హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఈరోజు నేను కుడుములు చేస్తున్నానండి. ఈరోజు ఇక్కడ కుడుముల పున్నమి అని ఒక స్పెషల్ ఉంటుంది. ఈరోజు కుడుములు చేసి కుక్కలకు వేస్తారు, కొర్ల పున్నమి అని అంటారు. దానికి కుడుములు చేసి కుక్కలకు వేస్తారు. అది ఇక్కడ ఆచారం అన్నట్టు. అందులో భాగంగా ఈరోజు కుడుములు చేస్తున్నాను.
నేను ఎలా ఆవిరి కుడుములు చేస్తున్నాను. దానికి ముందుగా బియ్యం పిండి తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత నూనె అన్న నెయ్యి అన్న వేసుకోవాలి. కొంచెం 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 వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ వేడిగా ఉండొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉంటే పిండి సాఫ్ట్గా వస్తుంది, కుడుములు కూడా చక్కగా ఉడుకుతాయి. చల్లటి నీళ్ళు వేసుకునే కంటే వేడి నీళ్ళు వేసుకుంటేనే, గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటేనే మంచిగా వస్తాయి. ఇదంతా ఒక ముద్దలాగా వచ్చేలాగా చేసుకోవాలి. చూసారా, ఇలా ముద్ద చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని దీన్ని పెట్టుకోవాలి ఆవిరి కోసం. ఇడ్లీ పాత్రలైనా చేసుకోవచ్చు, కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇలా నీళ్ళు పెట్టుకొని కొన్ని తర్వాత ఇట్లా గడ్డి ఇంట్లో ఇట్లా గడ్డి పెట్టుకొని గడ్డి మీద కుడుములు చాలా బాగుంటాయి. ఈ నీళ్ళ కానకుండా ఇలా మీదనే కొంచెం మీది మీదకి ఇలా పెట్టుకొని సెట్ చేసుకోవాలి. నేను ముందుగా పల్లీలను బెల్లం ముద్ద చేసి పెట్టుకున్నాను. ఇలా దీన్ని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి ఇందులో పెట్టుకోవడానికి. చూసిరా, అన్ని ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా వేసినాక ఇప్పుడు కుడుములు చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం నూనె అప్లై చేసుకొని, మనకి పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోవాలి, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు చేసుకోవాలి. ఈ ముద్ద తీసుకొని ఇలా పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి ఒక్కొక్కటి. పొడుగు కావాలంటే పొడుగైనా చేసుకోవచ్చు. కొంచెం చేతికి నూనె అప్లై చేసుకొని మనకి పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు చేసుకోవాలి ఒక్కొక్కటి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది ఇలా పెట్టుకొని మళ్ళీ ఇది క్లోజ్ చేసుకోవడమే.
పొడుగులో కావాలంటే పొడుగులో వేసుకోవచ్చు, రౌండ్గా కావాలంటే రౌండ్గా వేసుకోవచ్చు. ఇట్లా అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ ఆకులు ఉన్నాయి కదా, వీటి మీద ఒక్కొక్కటి ఇట్లా పెట్టుకొని దీని మీద ఇట్లా నీళ్ళు మసులుతున్నప్పుడు ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో ఆకు పెట్టి దీని మీద ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి అవి ఉడికేంతసేపు ఉడికించుకోవాలి. ఇవి ఎట్లా ఉడికినాయో ఒకసారి చూద్దాం. చూసిరా, ఇట్లా అంటుకోకుండా వస్తే ఉడికినట్టు. ఇప్పుడు మనం ఇవి బయటికి తీద్దాం. చూసిరా, ఇవి మంచిగా ఉడికినాయి. ఇవి ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకోవాలి. చూసిరా, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కుక్కర్లోకి వేసేయడమే. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయి, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద గడ్డిలో పెట్టి చేసినాం కాబట్టి మంచి కలర్ వచ్చినాయి, మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు కుక్కర్లోకి వేసినాక మేము టేస్ట్ చేయాలి. ఇప్పుడు
చూసిరా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనం ఆకులో పెట్టి చేసాం కదా గడ్డిలో, అందుకే ఈ కలర్ వచ్చాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించాయో కింద కింద కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Bye bye.